న్యూయార్క్లో ప్రధాని దిగ్గజ టెక్ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. వారితో పలు అంశాలపై చర్చలు జరిపారు. అనంతరం పలు దేశాధినేతలతో ద్వైపాక్షిక సమావేశాల్లో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. న్యూయార్క్లో Massachusetts Institute of Technology School of Engineering ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ వేగంగా ప్రపంచ బయోటెక్ పవర్ హౌస్గా ఎదుగుతోందన్నారు. బయోఫార్మా పరిశోధనని ప్రోత్సహించడానికి ప్రత్యేక అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. సాంకేతికతతో ప్రజాస్వామ్య విలువలు కలిసి ఉన్నప్పుడే ప్రయోజనం ఉంటుందని ప్రధాని అభిప్రాయపడ్డారు. భారత్లో ప్రజాస్వామ్యంతో పాటు నైపుణ్యం, మార్కెట్ అవకాశాలున్నాయని, ఇటువంటి సువర్ణావకాశం ఒక్క భారత్కు మాత్రమే సొంతమని పేర్కొన్నారు. భారత్ను ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని చెప్పారు. భారత వృద్ధిలో కంపెనీలు భాగస్వామ్యం కావాలని ప్రధాని పిలుపునిచ్చారు.
जब दुनिया का सबसे बड़ा देश, सबसे बड़ी डेमोक्रेसी तेजी से ग्रो करेगी तो ग्लोबल पीस और प्रॉस्पेरिटी के भी एक आश्वासन उससे प्राप्त होता है और जो आज आप देख भी रहे हैं। टेक्नोलॉजी विकसित भारत की यात्रा का एक अहम स्तंभ है। इसलिए आज हमने भारत में टेक्नोलॉजिकल कोलैबोरेशन और इन्वेस्टमेंट के लिए अभूतपूर्व संभावनाएं खड़ी की है। भारत की स्केल, भारत की कैपेसिटी, भारत की कैपेबिलिटी और भारत का परफॉर्मेंस, आप उसमें यूनिकनेस देखते होंगे, आपने अनुभव किया होगा। आज भारत के पास one of the most vibrant digital ecosystem है। तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम आज भारत में है और विश्व का सबसे बड़ी युवा टैलेंट का पूल भी भारत के पास है।
సెమీకండక్టర్ రంగంలో పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి దిశగా ముందుకు సాగుతున్నామని ప్రధాని మోదీ చెప్పారు. పెద్ద సంఖ్యలో ఈ రంగంలో పెట్టుబడులు వస్తున్నాయని వివరించారు. భారతదేశాన్ని బయోటెక్ పవర్ హౌస్గా అభివృద్ధి చేయడానికి బీఐఓ ఈ త్రీ విధానంపై కూడా దృష్టి సారించామన్నారు. ఎలక్ట్రానిక్ రంగంలో పెట్టుబడుల్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రధాని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందించామన్నారు. రెండు వేల ముప్పై వరకు బయో ఎకానమీ విలువ మూడు వందల బిలియన్ డాలర్లకు పెరుగుతుందని భావిస్తున్నట్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు వరకు భారత్లో పదివేలకు పైగా బయో స్టార్టప్లు వచ్చే అవకాశం ఉందన్నారు. బయో రంగంలో వృద్ధి సాధించి ప్రపంచ మార్గదర్శకంగా భారత్ నిలుస్తుందని చెప్పారు. రెండు వేల ముప్పై వరకు ఐదు వందల గిగావాట్ పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని సాధించడం లక్ష్యంగా నిర్దేశించుకున్నామని వివరించారు. ఆత్మనిర్భర్ దిశగా భారత్ ముందుకు సాగుతోందని చెప్పారు.
बायो ई थ्री यानी biotechnology for economy, employment and environment, इन तीनों चीजों को लेकर के मैंने बायो ई थ्री पॉलिसी को बल दिया है।
Twenty thirty तक भारत की बायो इकोनॉमी बढ़कर तीन सौ बिलियन डॉलर की होने की हम संभावना देखते हैं। ट्वेंटी ट्वेंटी फाइव तक भारत में टेन थाउजेंड से ज्यादा बायो स्टार्टअप्स की संभावना मैं देख रहा हूं, जिसके कारण आप कल्पना कर सकते हैं ग्रास लेवल पर कितने बड़े काम की संभावना इस बायो के सेक्टर में भी होने की संभावना मैं देखता हूं। हमारा लक्ष्य है कि हेल्थ सिक्योरिटी और ग्लोबल चैलेंज के सॉल्यूशन देने में भारत लीडरशिप के रोल में हो और जिसमें आप सबका सहयोग बहुत बड़ी हमें ताकत दे सकता है।
కంపెనీల సీఈఓలతో భేటీ తర్వాత పలు దేశాధినేతలు ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పాలస్తీనా అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ ప్రధానితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గాజాలో చోటు చేసుకుంటున్న పరిస్థితులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో శాంతి, సుస్థిరతను వీలైనంత త్వరగా పునరుద్ధరించేందుకు భారత్ ఎల్లప్పుడూ మద్దతు అందిస్తుందని తెలిపారు. అంతకుముందు నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, కువైట్ యువరాజు Sheikh Sabah Khaled Al Ahmad Al Mubarak Al సబాతోనూ మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. Bureau report, Doordarshan news.